చివరికి అతనికి మిగిలింది ఉరి మాత్రమే కదా. ఇస్కరియోతు యూదా ఉరి వేసుకొనెను. ఏమైనా ముప్పై నాణేలు? ఏమైంది ఆశిన డబ్బు, ఆశించిన డబ్బు? ప్రియులరా, జ్ఞాపకం చేసుకోవాలి. తిమోతికి రాస్తూ ఆరో అధ్యాయము పదో వచనములు ఏమన్నాడంటే, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, దాని నుంచి తొలగిపోయిన వారు విశ్వాసము నుంచి, దాన్ని ఆశించిన వారు విశ్వాసము నుండి తొలగిపోయినారు. అంతేకాదు, తమ్మును తామే పొడుచుకున్నారు. ధనాపేక్ష సారాంశం ఏమంటే ఆత్మహత్యకు దారి తీసింది. ప్రార్థన చేసుకుందామా? ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవ, శిష్యరికము చేస్తూనే ఇస్కరియోతు యూదా కుట్రదారులతో చేయి కలిపినాడు, లోక స్నేహం చేసినాడు, ధనాపేక్ష కోరుకున్నాడు, అలాగే తండ్రి ఊరిని తెచ్చుకున్నాడు. ప్రభా, మా యొక్క విశ్వాస జీవితంలో ఎన్నిసార్లు ప్రభా మేము ఈలాగ పడిపోయి ఉంటామో జ్ఞాపకం చేసుకోవలసిందిగాను దయతో మన్నించి, కరుణించి, క్షమించి ప్రభ మరి మరలా మీరు నన్ను మమ్మను చేర్చుకోవలసిందిగాను నీ అపారమైన ప్రేమను బట్టి యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.